హాయ్ అక్క. భవానీ హాయ్ సిస్టర్, హాయ్ రా. Welcome to live. Please screen pi double tap చేసి లైక్ ఇవ్వండి. ఆ కిలాడి అన్న. ఉండు శైలజ చెల్లమ్మ. విశాలమైనటువంటి మా చెల్లెలి మనసు సౌజన్యది. సుమ మధురమైనటువంటి మనసు సుమక్కది. అన్నయ్య, మన లైవ్లో శైలజక్కని మర్చిపోయినావు. బ్లూ ఇవ్వు చెల్లమ్మ, లేదంటే నేను అన్న బ్లూ ఒక్క నిమిషం పిలుస్తాను, ఆగండి అన్న మా పిల్లలని. ఢిల్లీ కాదు చెల్లమ్మ, ఉత్తరాఖండ. ఓకే ఓకే అన్న. శైలజ వదిన తిన్నావా? శైలజక్క తిన్నావా అని అడుగుతున్నాడన్నా మహేషు. పాట పాడకపోతే భుజస్తంభాలు నిలబడవు. సౌజన్య చెల్లమ్మ పాట పాడురా. మరి మాది వెంకటేష్. మీ ఇద్దరు కలిసి ఒక పాట పాడితే నేను తీయబోయే సినిమాలో పాట పాడు మీతోని. అవునా? ఇంకా పాట దగ్గరికి ఎందుకని, ఇంకా హీరోయినే దొరకలే మన శైలజక్కకి. హీరోయిన్ని వెతకడంలో ఉంది. కిలాడి అన్నయ్య, మన సునీల్ తమ్ముడు ఉన్నాడు చూడండి అన్న. సునీల్ తమ్ముడు హీరో. వచ్చేసాడు. సునీల్ తమ్ముడు అనంగానే తమ్ముడు నిజంగా నీకు నిండు నూరేళ్ళు తమ్ముడు. సునీల్ అని నా నోట్లో నుంచి వచ్చింది. నిజంగా స్క్రీన్ పైన నీ నేమ్ కనిపిస్తుంది అలా మెరుపు. జస్ట్ నేను అంటున్నా వచ్చింది. Welcome to live Sunil తమ్ముడు. మేము గోదావరోళ్ళమండి అనుకుంటూ వచ్చేసాడు తమ్ముడు. How are you వదినా శైలజ? నేను ఇద్దరికి గిఫ్ట్ ఇవ్వాలి, బ్లూ ఇవ్వు. ఒక్క నిమిషం అన్నా, నాకు బ్లూ ఇవ్వడానికి. సౌజన్య సిస్టర్ది ఇది కాదనుకుంటున్నా, ఇస్తున్నా బ్లూ టిక్. ఒక్క నిమిషం.
ఆహా, పేరు మీద టచ్ చేయాలి కదన్నా. ఒక్క నిమిషం. నేను కిలాడి. నాకు ఇందులో ఆగిపోయినాయి. అటు చూస్తే వెంకటేశ్వరన్న, ఒక్క నిమిషం ఆగన్న, పిల్లలను పిలుస్తా. నేను ఇద్దరికి గిఫ్ట్ ఇవ్వాలి బ్లూ. ఓకే అన్న, ఇవ్వడానికి పిలుస్తున్నా, ఒక్క నిమిషం. మ్యూట్లో పెట్టి పిలుస్తా. అటు చూస్తే వెంకటేశ్వరన్న, ఇటు చూస్తే కుజస్తంభం, ఎటు చూస్తున్నా అందరిలో ఈ చిన్ని చెల్లి. ఒక్క నిమిషం అన్న, నేను అడుగుతున్నా.